మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హెల్మెట్ లేదని ఇరవై లక్షలు ఫైన్ అంటావు. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్, వివరాలు చూద్దాము. మన దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాలు బైకర్లు హెల్మెట్ ధరించాలనే నిబంధనను తప్పనిసరి చేశాయి. హెల్మెట్ పెట్టుకోకుండా బండి నడిపితే భారీ జరిమానాలు విధిస్తున్నాయి. వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు ట్రాఫిక్ పోలీసులు చలానా విధిస్తున్నారు. అయితే ఉత్తరప్రదేశ్లో ఓ ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోనందుకు ఏకంగా ఇరవై లక్షల రూపాయల ఫైన్ పడింది. ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి చూద్దాం. ముజఫర్నగర్లోని నాయి మండి పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని గాంధీ కాలనీలో నవంబర్ నాలుగున ఒక వ్యక్తి హెల్మెట్ లేకుండా బైక్ నడపడంతో అతడికి చాలా చలానా జారీ చేసి జారీ అయింది. హెల్మెట్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్, వాహన పత్రాలు లేకపోవడంతో పోలీసులు అతడికి జరిమానా విధించారు. అయితే చలానా కాపీని చూసి ఆశ్చర్యపోవడం అతడి వంతైంది. ఎందుకంటే పోలీసులు విధించిన ఆ చలాన్ మొత్తం రెండు ఇరవై పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయలు. అంత జరిమానా విధించడం చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ చలానా సోషల్ మీడియాలో వైరల్ అవ్వగానే ప్రజ ప్రజలు ప్రశ్నల వర్షం కురిపించారు. భారతీయ రోడ్లపై ఒక వ్యక్తి బైక్ నడపాలంటే కనీసం కోటీశ్వరుడై ఉండాలా అని ఒకరు ప్రశ్నించారు. లగ్జరీ కారుకు కూడా ఇంత జరిమానా విధించరు అని మరొకరు కామెంట్ చేశారు. ఇది పోలీసుల దృష్టికి వెళ్ళడంతో వారు స్పందించారు. చలానా నిండి నింపేటప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ చేసిన తప్పిదం వల్లే అలా జరిగిందని స్పష్టంచారు. ఆ తర్వాత చలాన్ మొత్తాన్ని నాలుగు వేలకు తగ్గించారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share.